Audio Jungle. Audio Jungle.
నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఘనంగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి, నివాళులర్పించిన నాయకులు. పొంగి పొర్లుతున్న కొంకేరు వాగు, వాహన రాకపోకల దారి మళ్లించిన పోలీసులు. మీచాంగ్ తుఫాన్ కారణంగా దెబ్బతిన్న పంటలు, మార్కెట్లో కూలిన షాపులు. వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్న ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని అన్నారు.
పెద్దలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మరి అదేవిధంగా ఇక్కడ ఈరోజు చూస్తే ఒక్కటి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల గురించి, వారు రాసిన రాజ్యాంగం గురించి, అట్టడుగునున్నటువంటి వాళ్ళకి ఎలాంటి మేలు జరిగిందనే దాని గురించి ప్రజలు చెప్పుకోవటమే కానీ ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి గతంలో మరి ఇంత అగ్రెసివ్గా తీసుకురాలేదని ప్రజలు అందరూ కూడా భావిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు చూస్తే మరి గతంలో ఎందుకు జరగలేదు, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది అని చాలామంది మరి మీలో అనుకోవచ్చు. కానీ గతంలో మనం ఎప్పుడైనా గత ప్రభుత్వాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆ రాజ్యాంగంలో చెప్పినటువంటి మాటల్ని పాటించారంటే మరి ఏనాడైనా మనం చూసామా అనే దాంట్లో ఒక్కటే దానికి అర్థం చెప్పాలి. ఈరోజు ఇరవై ఐదు మంది ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఇరవై ఐదు మంది మంత్రి పదవులు ఉంటే దాంట్లో పదిహేడు మంది మరి వెనకబడ్డ షెడ్యూల్ మరి తెగలు, షెడ్యూల్ కులాలు మరి సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారికి దాదాపుగా పదిహేడు మంత్రి పదవులు ఇచ్చారు. గతంలో ఎప్పుడన్నా జరిగిందా? మనం ఎప్పుడైనా చూసామా? మరి ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆలోచనతో అందరినీ పేదవాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులలాగా భావిస్తూ ఆ కుటుంబ సభ్యుల్ని వారు అగ్ర కులాల, వాళ్ళు వెనకబడ్డ కులాల, చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారా అని ఎక్కడా చూడాల, అందరినీ కుటుంబ సభ్యుల్లాగానే భావిస్తూ ఎవరైతే మరి కాస్త వెనకబడి ఉన్నారో వారికి చేయూతనిచ్చి వారిని ముందుకు తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు చూస్తే మరి గతానికి ఇప్పటికీ మరి పాలన, వారు చెప్పినటువంటి పాలనలో ప్రతి గ్రామ స్థాయిలో గ్రామ స్వరాజ్యం కావాలి అని అన్నటువంటి ఆయన మాటలకి మహాత్మా గాంధీ గారు కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గారు కానీ వాళ్ళు చెప్పినటువంటి సిద్ధాంతాలు ఈనాడు అమలు పరుస్తున్నారు. ఒక గడప దగ్గరకే పాలన తీసుకొచ్చి ఆ పాలన రావాలంటే గ్రామ పరిపాలనా కేంద్రాలు రావాలని, గ్రామ రైతు భరోసా కేంద్రాలు రావాలని, గ్రామంలోని హెల్త్ సెంటర్లు రావాలని, ఇవన్నీ కూడా మరి ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వం అని ప్రతి ఆఫీసరు ఒక ఇంటి ముందుకెళ్ళి వాళ్ళ గడప దగ్గరికి వెళ్ళి మీకు గౌరవ ముఖ్యమంత్రి గారు పాలనలో ఆయన చేస్తున్నటువంటి సంక్షేమాలు ఎక్కడైనా మీకు అర్హత ఉన్న వాళ్ళకు అందని పరిస్థితిలో ఉంటే తెలియపరచండి అని చెప్పినటువంటి నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు తూచా తప్పకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తున్నటువంటి.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సభను సిపిఐ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బుధవారం పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలోని శివయ్య భవన్లో జరిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సభ కార్యక్రమానికి సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి బూదాల శ్రీనివాసరావు అధ్యక్షత వహించగా, కార్యక్రమంలో అతిథిగా పాల్గొన్న సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్ తదితరులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన చేసిన సేవలను కొనియాడారు. స్థానిక నరసరావుపేట రోడ్డు నందుగల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతిని జాషువా సాంస్కృతిక సమైక్య వినుకొండ వారి ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జాషువా సాంస్కృతిక సమైక్య అధ్యక్షులు చిలకల జగన్ సుందర్రావు, రిటైర్డ్ ఎంఈఓ మాట్లాడుతూ ఈ దేశంలోని ప్రతి పౌరులకు సమాన హక్కులు, ఓటు హక్కు రాజ్యాంగంలో కల్పించిన మహనీయుడు కొనియాడారు. మాల మహానాడు జాతీయ అధ్యక్షులు జి చెన్నయ్య కమిటీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వినుకొండ నియోజకవర్గం మాల మహానాడు కార్యాలయంలో ఆయనకు ఘన నివాళులర్పించారు. మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి కొమ్మతోటి పౌల్, పల్నాడు జిల్లా వర్కింగ్ అధ్యక్షులు గుడిపాటి యేసురత్నం, జిల్లా ప్రధాన కార్యదర్శి రాయని చిన్న, ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లపాటి భాస్కరు తదితరులతో కలిసి నివాళులు అర్పించి ఆయన చేసిన సేవలను కొనియాడారు. భారత రాజ్యాంగ ప్రదాత, దేశ పాలన మార్గదర్శకాల విధాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా పట్టణ టీడీపీ అధ్యక్షులు పఠాన్ అయ్యూబ్ ఖాన్ ఆధ్వర్యంలో వినుకొండ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు టీడీపీ నాయకులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని ఆయన చేసిన సేవలను కొనియాడారు.
యావత్ భారతదేశం అంతా కూడాను బిఆర్ అంబేద్కర్ యొక్క అరవై ఏడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుతున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగానే మన వినుకొండ పట్టణంలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడాను మరి భారత రాజ్యాంగ నిర్మాతకు ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ గౌరవ మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు గారి ఆదేశాల మేరకు ఈనాడు బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడాను, సోదరులారా, అంబేద్కర్ గారంటే ఒక మహనీయుడు. ఆయన గురించి భారతదేశంలో తెలియనటువంటి వ్యక్తి ఉండడు. ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడాను స్వతంత్ర ఉద్యమంతో పాటు భారతదేశాన్ని ఒక తాటికి తీసుకొచ్చి విభిన్న జాతుల్లో మరి భిన్నత్వంలో ఉన్నటువంటి ఏకత్వాన్ని సాధించి అందరికీ సమానమైనటువంటి దేశ ఫలాలను అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈనాడు ఏ వ్యవస్థ పనిచేస్తుందన్నా, ఏ వ్యవస్థ సక్రమైన పద్ధతిలో ఉందన్నా అందరికీ సమానమైనటువంటి న్యాయం చేకూర్చినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వినుకొండ ప్రాంతాల్లో తుఫాన్ ప్రభావం వలన భారీ పంట నష్టం జరిగిందని రైతులు వాపోతున్నారు. ఈ సంవత్సరం వినుకొండ ప్రాంతంలో రైతులు వరి, మిర్చి, పొగాకు, కంది పంటలు ఎక్కువ సాగు చేశారు. తుఫాన్ ప్రభావంతో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వరి, మిర్చి, పొగాకు, కంది పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని, పొలాల్లో నీరు నిలవడంతో పూర్తి స్థాయిలో పంట నష్టం వాటిల్లిందని, తుఫాన్ ప్రభావం వల్ల ఒక్క పక్కకు వంగిపోవడంతో నీరు నిలవడంతో సుమారు ఒక్కో ఎకరానికి నలభై వేలు దాకా నష్టం వాటిల్లిందని రైతులు వాపోయారు. నిన్నటి దాకా వర్షాల కోసం ఎదురు చూసిన రైతులు ఒక్కసారిగా అధిక వర్షపాతం నమోదు అవటంతో తీవ్ర నష్టం వాటిల్లిందని ప్రభుత్వ నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని కోరారు.
మాది పల్నాడు జిల్లా అండి. పల్నాడు జిల్లా వినుకొండ, వినుకొండ తాలూకా నూజివీడు మండలం జంగాలపల్లి గ్రామం అండి మాది. ఓ ఈ వర్షం నిన్న ఈ తుఫాన్ దెబ్బకి ఊరి అంతా పడిపోయింది పడిపోయింది నీళ్ళన్నీ పారిపోయి అంతా గడ్డలు గడ్డలు నిలబడింది. కొంత పనికి రాకుండా అయిపోయింది. ఇది అధికారులు ఏదైనా సరే కొద్దిగా సహకరించి మాకు కొంచెం చేయాలని కోరుచున్నామండి. ఆ నష్టపరిహారం అంటే ఎకరానికి నలభై వేలు దాకా పెట్టుబడి అవుతుంది. నాలుగు ఎకరాలు వేసాను నేను. ఏదో మా గ్రామంలో చిన్న రైతులు మేము. ఏదైనా గవర్నమెంట్ వారు కొంచెం సహకరించి ఏదైనా నష్టపరిహారం అంటే ఏదో పావులా బేడ ఇస్తే ఏదో నిలబడగలుగుతాం. అది మేము కోరుచున్నామండి. తోటలు కానీ మిరప తోటలు కానీ అన్నీ చాలా దెబ్బతిన్నాయండి ఈ సంవత్సరం ఈ వర్షానికి. ఇప్పుడు దాకా ఏం వర్షం లేని జబ్బు ఇప్పుడేం వర్షం ఎక్కువైన జబ్బు అయిపోయింది. అదండి పరిస్థితి. ఏదైనా తెలియపరచాలని కోరుతున్నాం మేము.
ఎన్ని ఎకరాలు వేసారండి?
నాలుగు ఎకరాలు వేసామండి నేను.
ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టి?
నలభై వేలు దాకా పెట్టుబడి అయిందండి.
ముప్పావల వంతు నష్టం వచ్చేసినట్టండి. ఏదన్నా ఇంకా గడ్డలు గడ్డలు కోసుకుంటే ఒక పావల వంతు వచ్చిందండి. కోతకు వచ్చింది, అంతా ఎర్రబడిపోయింది. కోతకు వచ్చింది, పడిపోయింది అంతా. నీళ్ళ మీద నిన్నాక ఎక్కువ నీళ్ళు ఉన్నాయి, జారిపోయినాయి. అధికారులు ఏదైనా స్పంది మాకు సహకరించాలని మేము మరీ మరీ కోరుచున్నాము. ఇంత నష్టమైనప్పుడు మేము కూడా అధికారులకనే చెప్పుకుంటున్నామండి.
వినుకొండ మండలం పిట్టంబండ ఉమ్మడివరం మధ్య ప్రవహిస్తున్న కొంకేరు వాగు పొంగి ప్రవహిస్తుంది. పోలీసులు వినుకొండ మీద నుండి ప్రకాశం జిల్లా అద్దంకికి ఒంగోలుకు వెళ్లే రహదారిని నిలుపుదల చేసి కురిచేడు దర్శి మీదుగా వాహనాలు మళ్లించారు. గతంలో కూడా వర్షాలు కురిసిన సమయంలో ఈ వాగులో ఒక కారు కొట్టుకుపోయి ఆరుగురు మృతి చెందారు. మీచాంగ్ తుఫాన్ కారణంగా ప్రజలు గమనించి కొంకేరు వాగుపై వెళ్లకుండా దారి ప్రత్యామ్నాయ మార్గాల్లో చేరుకోవాలని వినుకొండ టౌన్ సీఐ సాంబశివరావు తెలిపారు. వాగు దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దగ్గరుండి పర్యవేక్షించారు.
భారీ వర్షాల వల్ల వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చేటువంటి పిట్టంబండ, ఉమ్మడివరం గ్రామాల మధ్యలో ఉన్నటువంటి కొంకిర వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నందువలన అక్కడంతా కూడా పోలీస్, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది అందరూ కలిసి అక్కడ ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా భారీ వాహనాలు కానీ, టూ వీలర్స్ కానీ, ప్రజలు కానీ అటువైపు వాగులో పోయి ప్రమాదాలకు గురి కాకుండా ఉండే నిమిత్తం ఒక ట్రాక్టర్స్ కూడా అడ్డు పెట్టడం అనేది జరిగింది. ప్రజలందరూ కూడా దాని వే ఆల్టర్నేటివ్ రూటు చూసుకోవాల్సిందిగా తెలియజేయడం అయింది. అదేవిధంగా చెరువులో నిండినవి కాలువలు కూడా ప్రవహిస్తున్నాయి కాబట్టి తల్లిదండ్రులు గమనించండి. కొన్ని స్కూల్స్, కాలేజీలు కూడా సెలవులు ఇచ్చినటువంటి నేపథ్యంలో వీళ్ళు ఈతలు పట్టడానికి కానీ, అదేవిధంగా చేపలు పట్టడానికి పోయేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా దీన్ని గుర్తెరిగి ఎలాంటి ప్రమాదానికి కారకులు కాకుండా, విద్యార్థులు బలి కాకుండా చూడాలని కోరుకుంటా ఉన్నాం.
మీచాంగ్ తుఫాన్ కారణంగా వినుకొండ పట్టణంలోని కూరగాయల మార్కెట్లోని పలు షాపులు కూలిపోయాయి. నిత్యం ప్రజలతో రద్దీగా ఉండే మార్కెట్లోని షాపులు తుఫాన్ కారణంగా ప్రజలు ఎవరూ లేని సమయంలో ప్రమాదం జరిగింది. గోడలతో పాటు రేకుల షెడ్లు కూలిపోయాయి. ఎవరికి ఎటువంటి ప్రమాదం కలగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ పల్నాడు వారి ఆదేశాల మేరకు మన వినుకొండ పట్టణం మరియు రూరల్ మండలాల్లో మరి మిచింగ్ తుఫాన్ వలన మనకి పంట నష్ట పరిహారం కానీ, అదేవిధంగా హౌస్ డ్యామేజ్ సంబంధించి కానీ మొత్తం ఎన్యూమరేషన్ చేయడం జరిగింది. అంటే ప్రస్తుతం హౌస్ డ్యామేజ్ సంబంధించి అది పూర్తయింది, ఎన్యూమరేషన్ పూర్తయింది. దీనికి సంబంధించి ముఖ్యంగా ప్రతి గ్రామంలో విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ని అలర్ట్ చేసి ముందుగానే జాగ్రత్త చర్యలు తీసుకోవడం వల్ల ఎక్కువ డ్యామేజ్ అనేది నమోదు కాలేదు. ముఖ్యంగా తిమ్మాయిపాలెం విలేజ్ సంబంధించి రెండు ఇళ్ళు, పెంకుటిల్లు అది కూలిపోయినట్లుగా, అదేవిధంగా ఒకటి శివాపురం విలేజ్లో ఒకటి కూలిపోయినట్లుగా మాకు విఆర్ఓస్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదేవిధంగా మన వినుకొండ పట్టణంలో వెజిటబుల్ మార్కెట్, పెద్ద మార్కెట్ ఉంది. అక్కడ సుమారుగా ఆరు షాపులు మరి అవి కూడా రాత్రి సమయంలో కూలిపోయినట్టుగా, రేకుల షెడ్ పాత గోడలు ఉండటం వల్ల అవి కూలిపోయినట్లుగా మాకు సమాచారం రావడంతో నేను మున్సిపల్ కమిషనర్ గారు ఇద్దరం కూడా వెళ్ళి పర్సనల్గా ఆర్ఐ గారితో పాటు అదేవిధంగా మున్సిపల్ సిబ్బందితో పాటు ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా టౌన్లో ఒక టౌన్లో విలేజ్ సెక్రటేరియట్ దగ్గర ఒక పార్షియల్లీ డ్యామేజ్డ్ కాంపౌండ్ వాల్ కూడా ఒకటి పడిపోయినట్టుగా మాకు విఆర్ఓ ద్వారా రిపోర్ట్ వచ్చింది. ఇవన్నీ కూడా మేము సుమారుగా ఎస్టిమేషన్ వేసి రెండు లక్షల ఎనిమిది వేల రూపాయలకి ప్రపోజల్స్ అనేది కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. అంటే ఇళ్ళకి సంబంధించి కానీ, కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి కానీ, అదేవిధంగా ఈ షాపులకు సంబంధించి కానీ మేము దాదాపు రెండు లక్షల ఎనిమిది వేలకి రెండు లక్షల ఎనిమిది వేల రూపాయలకి ఎస్టిమేషన్ వేసి కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ శాఖ వాళ్ళ దగ్గర నుంచి అందిన సమాచారం వరకు ఇప్పటివరకు కూడా రెండు వందల ముప్పై ఎనిమిది హెక్టేర్లలో మనకి ఇనండేషన్ అంటే పంట మునిగినట్టుగా మనకి ఇప్పటివరకు కూడా సమాచారం ఉంది. అంటే ఇది కొంచెం టైం పడుతుంది పూర్తిగా యాక్యురేట్గా రావాలంటే, ఎందుకంటే ఫీల్డ్ మీద వెరిఫై చేసి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్, అదేవిధంగా village agriculture assistants, agriculture office వాళ్ళు, అదేవిధంగా హార్టికల్చర్ క్రాప్స్ ఏదైనా ఉంటే వాళ్ళు కూడా వెరిఫై చేసి యాక్యురేట్గా ఇస్తారు. ప్రస్తుతానికి ప్రిలిమినరీ రిపోర్ట్ ఏంటంటే రెండు వందల ముప్పై ఎనిమిది హెక్టేర్లలో మనకి పంట మునిగినట్లుగా అందుగులపాడు, అదేవిధంగా నీలగంగవరం, మరి పెదకంచర్ల ఈ విలేజ్ ముఖ్యంగా వీటిలో ఎక్కువగా పంట మునిగినట్టుగా మనకి తెలియజేయడం జరిగింది. వీటికి సంబంధించి ఫీల్డ్ లెవెల్లో ఒకసారి వెరిఫై చేసుకొని ఎక్కడైతే నష్టపోయారో పూర్తిగా నష్టపోయిన వాళ్ళకి మరి ప్రభుత్వం వారి నుంచి మరి నష్టపరిహారం కూడా కలెక్టర్ గారు మంజూరు చేస్తారని చెప్పి చెప్పారు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మేము వెరిఫై చేసి క్లియర్గా ఈరోజు ఈవినింగ్ కానీ లేదా రేపు మార్నింగ్ కానీ అగ్రికల్చర్ క్రాప్స్, హార్టికల్చర్ క్రాప్స్ సంబంధించి మేము కలెక్టర్ గారు రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి హౌస్ డ్యామేజ్ సంబంధించి ఆల్రెడీ రిపోర్ట్ పంపించాము. కలెక్టర్ గారు కూడా వెంటనే within twenty four hours or forty eight hours మనకి నష్టపరిహారం మంజూరు చేయబడుతుందని చెప్పేసి కలెక్టర్ గారు కూడా చెప్పారు. కాబట్టి ఇప్పటివరకు కూడా మేము ఉన్న ఇష్యూస్ అన్ని కూడా కలెక్టర్ గారు రిపోర్ట్ చేయడం జరిగింది. Thank you.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.